Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. చూడండి ఈ చెట్టుకి ఎలా కాసాయో, ఒకే ఒక కొమ్ము ఉన్నట్లు ఉంటుందండి వంకాయ చెట్టు. నా ఓల్డ్ వీడియోస్ ఎవరన్నా చూసినట్లయితే తెలుస్తుంది. ఈ వంగ మొక్కలు మొత్తం తోటలా ఉండేది, వంగ తోటలా. ప్రతి కవర్లోని అలా వేసేసేదాన్ని అనమాట. వంగనారు మాకు ఇక్కడ సంత పెడతారండి ప్రతి ట్యూస్డే సంత జరుగుతూ ఉంటుందన్నమాట. సంతలో వంగనారు కొంటే ఒక ఏయో 4-5 మొక్కలు అంటే ఇవ్వరు, ఒక పెద్ద కట్ట అనమాట. అంటే అందులో ఒక 100 మొక్క ఉంటుందన్నమాట, 50 మొక్క 100 మొక్క ఉంటుంది మొత్తానికి. ఆ కట్ట పలంగానే అమ్ముతారు. అందులో సగం మాకు అంత వద్దు అన్నా సరే వినరు. కొంటే ఇంకా కట్టలా కొనాలి. అలా తెచ్చేసినవి ఏం చేయాలో తెలియక నాకు తెలిసిన వాళ్ళకి అలా కొన్ని కొన్ని ఇచ్చేసాను. అందరూ చిన్న చిన్నగా పెరట్లో వేసుకునే వాళ్ళే, ఇలా టెర్రస్ గార్డెన్ పైన వేసేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. సో నేనైతే కనబడిన ప్రతి కవర్లోనే పెట్టేశానండి. మామూలు మనకు అమెజాన్లో వస్తాయి కదా, అదే మనం ఏమైనా ఆర్డర్ పెడితే వస్తాయి కదా, ఆ కవర్లో కూడా మట్టి పోసి పెట్టేశాను అనమాట. ఎంత కాయలు దిగాయి అంటే ఫస్ట్ టైము మట్టి చక్కగా ఫ్రెష్ మట్టి నింపి ఏదైనా మొక్కలు పెడితే చాలా బాగా కాస్తుందండి, మంచి ఈల్డ్ వస్తుంది అనమాట. అలా అంత వంగ, ఇంకా వంగ తోటలా ఉండేదనమాట. టమాటా, వంకాయ, పచ్చిమిర్చి మంచి భలే కాసేవి.
బెండకాయలు,
ఆకుకూరలు పాలకూర, Chukkakura, Thotakoora, Gongoora, ఈ 4 ఆకుకూరలు. సో ఇలా అనమాట. చక్కగా చాలండి, మనం తోటలో పెంచుకునేవి రెగ్యులర్గా ఇవి విరివిగా వస్తాయి. పాదుల్లోనేమో Kakarakaya పాదు, అదే అంతే. పెద్ద ఏమీ చేయనవసరం లేదు, శ్రద్ధ చేయనవసరం లేదు, చక్కగా కాకరకాయలు కూడా దిగిపోతాయి. మనకి అవకాశం ఉంది అనుకుంటే ఈ 4-5 రకాలు చాలండి. ఇప్పుడు మన ఏవేవో మనం తోటల్లో పెంచేయనవసరం లేదనమాట. ఈ 4-5 వెరైటీస్ చాలు. వంగ, టొమాటో, పచ్చిమిర్చి,
బెండకాయలు,
పాదుల్లోనేమో కాకరకాయ, బీరకాయ కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం అది చాలా పెస్ట్లు అవి ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం దానికి కష్టపడాలి బీరకాయలు కాయించాలన్నాను. అదే కాకరకాయలు అయితే ఏ ప్రాబ్లం ఉండదు, అలా వేసేస్తే చాలు. కాస్త నీళ్ళు అవి అప్పుడప్పుడు ఏవో కాస్త బలానికి వేస్తే చాలు, కాకరకాయలు కూడా వచ్చేస్తుంటాయి. ఇంకా ఆకుకూరలో కూడా ఇదిగోండి ఇలాంటి ఔషధ గుణాలు కలిగిన మొక్కలు, Erragalijeru, Kondapindikura, ఇవన్నీ ఇంకా నార్మల్, ఇంకేం చేయకుండానే వచ్చేస్తాయి అవి. Kondapindikura ఒకసారి విత్తనాలు తెచ్చుకున్నామంటే అవి వచ్చేస్తాయి. చూడండి పచ్చ పురుగు చూపిస్తున్నాను మీకు, ఇలా పట్టేసిందని. సో ఇలాంటివన్నీ కూడా వేసుకుని ఈజీగా పెంచేసుకోవచ్చండి ఆకుకూరలు. 4 రకాల ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఉంటాయండి. అవి ఏంటంటే చూడండి, మా కరివేపాకు మొక్క చూడండి ఎంత బాగుందో. ఇది పెద్ద కరివేపాకు పక్క సైడ్స్లో వచ్చాయన్నమాట 2 చిన్నవి. అవి తీసి నేను ఈ చిన్న కుండీలో పెట్టాను అనమాట. ఇందులో కూడా Erragalijeru మొలిచేసింది, ఇంకా చూపిస్తున్నాను నేను. ఇదైతే గుంట కలకరాకండి, ఫస్ట్ చూపించాను కదా అది, దీని పక్కనే ఉంది కదా అది గుంట కలకరాకు.
సో ఈ 4 రకాల ఔషధ గుణాలు కలిగినవి ఏంటంటే Erragalijeru, Kondapindikura అండ్ ఇంకోటి ఏంటి Gangavalli kura. నెక్స్ట్ గడ్డిలాగా ఎదిగిపోద్ది, నా ఛానల్లో కూడా పెట్టానండి ఆ వీడియో, ఇప్పుడైతే లేదు. అది వాటర్ ఎక్కువ ఉండాలి దానికి. అది కంటికి, పొన్న కంటి కూర కంటికి చాలా మంచిదన్నమాట. ఈ 4 ఉంటే చాలండి. ఆ 4 Thotakoora, Gongoora, పాలకూర, Chukkakura ఇవి పెంచుకుంటే చాలండి. ఏవేవో పెంచేసుకునే అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడ Gangavalli kura చూసారా ఎంత వచ్చిందో. ఇలా ఏదో ఒకటి వస్తూనే ఉంటుందండి మా గార్డెన్లోని. కానీ ఇప్పుడు అవి ఏమీ లేకుండా పోయినాయండి. దానికి కారణం నేను ఇక్కడ ఉండట్లేదు అనమాట. మా పిల్లల దగ్గర వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల 15 డేస్ అటు 15 డేస్ ఇటు ఇలా తిరగడం వల్ల చూసారా గార్డెన్ అంతా ఎంతలాగా వెలవెలబోతుందో, ఎంత గ్రీనరీగా. స్టార్టింగ్ వీడియోస్ ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి, ఎంత అందంగా ఉండేదో గార్డెన్ అనేది. చూసారా, ఇది ఆకుకూరలు వేసిన తొట్లు అనమాట. ఇంక ఈ పిచ్చి కూర అంటే అదే చెప్తున్నాను కదా, Erragalijeru అన్నది దానికి ఏం అవసరం లేదు. కాస్త వర్షం పడినా కాస్త మంచు పడుతుంది కదా, ఇంకా అలా ఇది పెరిగిపోతుంది అనమాట. ఏం చేయకుండా వచ్చేవి ఒక్కటే ఉంటున్నాయి. ఇప్పుడు ఇవి కూడా ఉండేలా కనబడట్లేదు, ఎందుకంటే రెగ్యులర్గా వాటర్ పోస్తేనే ఉంటాయి. ఇప్పుడు వింటర్ సీజన్ కదా మనకి, రైనీ సీజన్లో తీసిన వీడియో అనమాట ఇది. సో అప్పుడు మంచి వర్షాలు పడ్డాయి కదా మొన్న కొన్ని రోజుల క్రితం, అప్పుడు మంచిగా వచ్చాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తానికి ఇవి కూడా లేకుండా పోతున్నాయి. చూసారా, నేను అప్పుడు మొన్న పెట్టాను అనమాట సీడ్స్, చక్కగా వచ్చాయి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఉండక ఇవి కూడా గార్డెన్ అంతా ఇలా అయిపోయింది.